నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఈ వీడియోలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి ఫెయిల్యూర్లతో పాటు రానున్న రోజుల్లో ycp party ఏ విధంగా ఉండనుంది, ఏమన్నా కష్టపడితే అధికారంలోకి వస్తాదా, లేకుండా అంటే అంతో ఇంతో కొద్దిమేర సీట్లు సంపాదించుకునేటువంటి ప్రయత్నం అంటూ ఆ పార్టీ ద్వారా జరుగుతుందా లేదా, ఖచ్చితంగా ఈ వీడియోలో చర్చిద్దాం. ముందుగా జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైతే వైసీపీలో ఈ రోజున A2గా పిలువబడుతున్నాడో ఆ వ్యక్తి నిన్న కీలకంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే, రానున్న రోజుల్లో ycp party ఆంధ్రప్రదేశ్లో 200 సీట్లు గెలుస్తుందంట, why not 200 అనేటువంటి నినాదాన్ని సరికొత్తగా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పడం జరిగింది. అసలు గతంలోనే తెలియకడుగుతున్నాను, 175 సీట్లు మాత్రమే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ఆ 175 సీట్లకు గాను why not 175, why not 175 అని చెప్పి ఉదరగొట్టారు. ఏది ఏమైనా కూడా హిందూపురం విషయం ఏంది, కుప్పం విషయం ఏంది అంటే ఆ వాటిల్లో కూడా ఓడిపిస్తారా? రాష్ట్ర వ్యాప్తంగా వేరే సంగతి మళ్ళీ మాట్లాడదాం. కనీసం బేసిక్ లాజిక్ ఉండదా అంటే చెప్పేదానికి అసలు అడ్డు అదుపు ఉండదన్నమాట. సహజంగా ఏమంటా ఉంటారంటే, ఎవరినో ఒకరు మోసం చేస్తే కొద్దిగా బాగుపడతారేమో, 10 మందిని మోసం చేస్తే ఇంకొంతగా బాగుపడతావేమో, నిన్ను నువ్వు మోసంగా చేసుకుంటే సంకనాగిపోతారు, ఏదో సంథింగ్ అంటూ ఉంటారు. ఆ రకాన జగన్మోహన్ రెడ్డి గారిని శాంతం నునుపు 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 చేసినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఈరోజు నేను ycp party తరఫున ఇంతగా మాట్లాడుతున్నాను ఎందుకురా అంటే, మన రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ఎక్కడైనా సరే ఒక కన్స్ట్రక్టివ్ ఫామ్లో ఉన్నటువంటి ఒక ప్రతిపక్ష పార్టీ ఖచ్చితంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి, ఏ రోజైనా సరే ప్రభుత్వం లైన్ తప్పి వేరే రూట్లో కన్నా వెళ్తూ ఉంటే దాన్ని సరిచేసే విధంగా ప్రతిపక్ష పార్టీ ఆ రోజున సరైన మార్గంలో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడం కానీ లేదా ప్రభుత్వాన్ని చలనం తెప్పించడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. కానీ ఇవాళ 151 నుంచి మధ్యలో 5 లేసిపోయి 11 మాత్రం మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకురా అంటే ఇప్పుడు దాకా నేను చెప్పినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే కారణము. ఏంది, నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో, లేకుండా అంటే భూమికి ఆకాశానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఆ రకాన why not 175 అని చెప్పడము ప్రజల్లో పెద్ద హాస్యాస్పదంగా అయిపోయింది. ఒక్క బూత్ లెవెల్కి పోయి ఈ రోజున రేపో సర్పంచ్ ఎలక్షన్స్ రాని ఆ రోజు అర్థమవుతుంది. అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ వైసీపీ ఉండి ఒక్క పంచాయతీలో tdp ని ఓడిపియాలంటే సామాన్యమైన పని కాదు. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా tdp ఉండి లేదా Janasena ఉండి ఒక పంచాయతీ వరకు పోయి ఫలానా గ్రామంలో వైసీపీని ఓడిపియాలంటే తలమునకలు అవ్వాలన్నమాట. ఆ విధంగా రూట్ లెవెల్లో ఊర్లు పాటికి ఊర్లు పలానా పార్టీకి డివైడ్ అయిపోయి ఉంటాయి. వాళ్ళకి ఇంటింటికి 1 లక్ష రూపాయలు పంచినా కూడా అక్కడ గెలిచేది వైసీపీయే. మరో గ్రామంలో ఇంటింటికి 3 లక్షలు పంచినా కూడా అక్కడ గెలిచేది tdp నే.
ఏది ఓపెనెంట్ పార్టీలు ఆ మేర లక్షలు పంచినా కూడా ఈ బేసిక్ లాజిక్ తెలియకుండా సాక్షిలో ఏడనో పనిచేసాం కదా అని చెప్పి ఎంతసేపు ఏసీలో కూర్చొని ఆ టేబుల్ పైన ఆ రూట్ మ్యాప్లను లేకుంటే బ్లూ ప్రింట్లను తయారు చేసుకొని జిరాక్స్లు తీసేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయనకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతిసారి ఆ రోజున సకల శాఖ మంత్రిగా ఉండి ప్రతి ఒక్క శాఖలో అడుగులు, చేతులు, కాళ్ళు, ముక్కు, నాలుకలు అన్నీ పెట్టినటువంటి అతను ఏ రోజైనా ఒక మంచి సబ్జెక్ట్ ఉంటే కావాలనే బాగా ఫేమస్ అయిపోదాము, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనే అండదండగా ఉన్నాడని చెప్పి ఆ రోజున బయటకు వచ్చి మాట్లాడే ప్రయత్నం అంటూ చేస్తూ ఉంటాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ రోజున నేను ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నాను, సజ్జల రామకృష్ణారెడ్డి అనే అతను మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని నాశనం చేయడానికి పూనుకొని ఈ రోజు అంటున్నటువంటి మాట ఏంటంటే why not 200 అంట. Why not ఓరే నాయన, ఇంక 2.5 సంవత్సరం 3 ఏళ్ళలో ఉండాది మ్యాక్సిమం రానున్న ఎలక్షన్కి. ఆ రోజున డీలిమిటేషన్ అవుతుందో లేదో చెప్పలేం. ఒకవేళ సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి మేధావుల క్యాలిక్యులేషన్ ప్రకారం డీలిమిటేషన్ అయితే దాదాపు 50 సీట్లు ఆంధ్రప్రదేశ్కి పెరుగుతాయని చెప్పి అంటున్నారు. అంటే 225 అవుతాయి, 175 నుంచి దాటి 225 అవుతాయి. అయితే ఆ 225లో ఒక బేసిక్ శాంపుల్ సైజ్ లాజిక్ ఈరోజు చెప్తున్నా, అందరికీ కూడా తెలుసు, చర్చలో కూడా ఉంది ఇటువంటి విషయం. మొన్న మొన్న పార్టీ మారిపోతున్నానని చెప్పింది ఎవరో విడదల రజని అనేటువంటి మాజీ మంత్రి. ఎందుకు మారాల్సి వచ్చింది? ఆవిడ గతంలో ఎక్కడ పోటీ చేసింది, తర్వాత ఎక్కడికి పోయి పోటీ చేయాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాల వల్ల. తర్వాత ఈ రోజున రేపల్లికి పోమా నువ్వు అంటే, ఆహా నేను రేపల్లికి పాను, నేను చిలకలూరుపేటలోనే స్టికాన్ అయింటాను, వేరే చోటికి ఎక్కడికన్నా పోతే నేను గెలచలేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గొడవపడి దాదాపు గెలిచేటువంటి ప్రయత్నం చేస్తుందన్నమాట. అయినా జగన్మోహన్ రెడ్డి గారు దానికి తలంచుతాడంటే లేదు, నేను అనుకునేదే కరెక్ట్ అని ఫైనల్ డిసిషన్ చెప్తాడు. ఈ రోజున సత్తెనపల్లి నియోజకవర్గం ఎవరి చేతలో ఉన్నది వైసీపీ వాళ్ళకి సంబంధించి ఎవరున్నారంటే అంబటి రాంబాబు. ఆయనకి ఇస్తే ఖచ్చితంగా ఆడు ఓడిపోతాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఇంకా సత్తెనపల్లి ఇన్ఛార్జు వేరే వాళ్ళు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తూనే ఉన్నారు. అంతెందుకు, అనిల్ కుమార్ యాదవ్ ఆ రోజున నెల్లూరు జిల్లాలో పోటీ చేసినప్పుడు అక్కడ దాటి పోయి గుంటూరు జిల్లాలో పోటీ చేయాల్సి వచ్చింది. ఆ రోజున ఇటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినే నాలుకకి అడ్డు అదుపు లేకుండా ఆయన మాట్లాడినటువంటి మాటలు అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు ఏమన్నారంటే why not 175, why not 175. ఏ ఎవరైనా ఆయన 6వ తరగతి 7వ తరగతి వాళ్ళు కూడా ఈ రేంజ్లో బట్టి కొట్టరు. మినిమం బేసిక్ ఒక ఊరి స్థాయిలో, ఒక పోలింగ్ బూత్ స్థాయిలోనే ఇంత విధంగా కష్టపడాల్సి వస్తుంది. ఒక సర్పంచ్ని గెలిపించుకోవాలా, ఒక ఎంపీటీసీని గెలిపించుకోవాలా, లేదా గెలిచినటువంటి ఎంపీటీసీల ద్వారా జెడ్పీటీసీని గెలిపించుకోవాలంటే అంత మేర కష్టపడాలి. అట్టాడిది రాష్ట్ర స్థాయిలో ఒక ముఖ్యమంత్రిని గెలిపించుకోవాలంటే రూట్ లెవెల్ ఏ రేంజ్లో ఉండాలా, గ్రౌండ్ లెవెల్ వరకు పార్టీని ఏ విధంగా తీసుకెళ్ళాలా, ఆ లాజిక్లు ఏం అవసరంలే. బయటకు వచ్చి మీడియాలో మాట్లాడుతున్నామా, ఈ మాట అనేసామా, తద్వారా ఏదో tdp వాళ్ళలోనో Janasena వాళ్ళలోనో బీజేపీ వాళ్ళలోనో మనోస్థైర్యం కోల్పోయి ఎట్ట తిరిగి ఓడిపోతారులేబా ఈరోజు ఈసారి మనం ఈ వైసీపీ సైడ్ ఉంటే బాగుండని చెప్పి ఏది కొత్త సీసాలో పాత పచ్చడి అన్న చందన మళ్ళీ అదే నినాదానికి వచ్చాడనమాట సజ్జల రామకృష్ణారెడ్డి. జనరల్గా ఒక రామ్ చరణ్ గారు నటించినటువంటి ఒక మూవీ, ఆ మూవీలో నాయక్ అనేటువంటి మూవీలో విలన్ ఉంటాడనమాట. ఫస్ట్ హాఫ్లో ఒక చిన్నపాటి విలన్. ఆ విలన్ దగ్గర రామ్ చరణ్ పోయి ఒక డైలాగులు చెప్తాడు. ఏమని, అన్న గండి బాబ్జీ అంటే హైదరాబాద్లో ఎంత ఫేమస్ తెలుసా, నాకు అవసరము అవకాశం ఉన్న ప్రతిసారి నీ పేరు వాడుకున్నాను, నీ క్రేజ్ ఒక లెవెల్ అన్నా ఒక రేంజ్ అన్నా అని చెప్పి. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్ ఉంది, లెవెల్ ఉంది, అది వాస్తవం. ఏవెనో పెద్ద పెద్ద ఇండివిజువల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో విచారణ సంస్థలు, అటు సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, ఈవెన్ సుప్రీంకోర్టులో హైకోర్టులో కూడా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని కొద్ది మేర కూడా ముందుకు తీసుకెళ్ళలేకుండా ఉన్నాయంటే ఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అంతో ఎంతో బలం ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. అది కాక ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తిని ఇష్టపడేటువంటి వ్యక్తులు అధికంగానే ఉన్నారు. కానీ రెంటికి చెడ్డ రేవడిలాగా ఆయన క్రేజ్ని వాడుకోలేరు. అటు ఆయనకున్నటువంటి ఏదన్నా విజన్ ఉన్నదేమో, లేదా నవతరం నాయకుడు కదా, ఏదన్నా మన ఆంధ్ర రాష్ట్రానికి ఉద్యోగాలు తీసుకొచ్చే విధంగా ఏదన్నా సరికొత్త టెక్నాలజీ ఇంబీట్ చేస్తాడేమో అని చెప్పి ఆయన కోట్లేద్దాం అనుకునేటువంటి శాతం తక్కువ. కానీ రప రప జగన్మోహన్ రెడ్డి అంటే మాసు ఇలా చెప్పుకునేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ. కానీ అది నీరు గారిపోయే విధంగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి మళ్ళీ అదే కోణంలో ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పైన ఇది ప్రస్తుతానికి చాప కింద నీరు లాగానే ఉంది. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గతంలో ఎవరైతే ధర్మవరం ఎమ్మెల్యేగా ఉన్నారో అటువంటి వ్యక్తే చెప్పినారు గతంలో, అటు కృష్ణమోహన్ రెడ్డి ఇటు ధనంజయ రెడ్డి అవన్నీ దాటితే ప్రభుత్వానికి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారికి ఇక్కడ పార్టీ ఎమ్మెల్యేలకి మధ్య సయోధ్యగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి అయినా ఒక మాట చెప్పి, అన్న అద్దో పలానాగాన ఫైల్ మూవ్ చేస్తే మా యొక్క నియోజకవర్గంలో ఆ 100 కుటుంబాలు బాగుపడతాయినా, వాళ్ళు ఇల్లు లేక అల్లాడిపోతున్నారు, ఆ ఇల్లు గిల్లు పక్కన పెడితే నీళ్లు లేక అల్లాడిపోతున్నారన్నా, ఆ కుళాయిలన్నా శాంక్షన్ చేయండి అంటే శాంక్షన్ చేసేదానికి సీఎంను కల్పించేదానికి ఆ రోజు ఎవరు ముందుకు రాలా. ఇటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు అటు జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ క్యాడర్కి మధ్య ఒక సైంధవుడు లాగా నిలబడిపోయినారనమాట ఆ రోజున. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఓపెన్ ఫ్యాక్ట్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి బ్యాక్ ఎండ్లో చేసేటువంటి ప్రయత్నాలు, ఈ యొక్క ఏదైతే అప్పట్లో మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈయన కనుసన్నుల్లో ఈయనకు నచ్చిన వాళ్ళని మంత్రులుగా నియమించుకున్నాడో ఆయన చేసినటువంటి లాబింగ్లు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి కంటి పొరల వరకు వెళ్ళి ఇంకనైనా పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఏదైతే nara lokesh గారు ఈ రోజున రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నాడో టెక్నికల్గా లాజికల్గా ఏదైనా సరే ఏమైనా సెంటిమెంటల్గా ఏదైనా కూడా ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయనకి 10 చేతులు లేవు, ఉన్నటువంటి ఆ 2 చేతుల మూలాన ఎంత అంటే చేయగలిగినంత శక్తి మేర దేశంలో ఎవరు లేనంత విధంగా nara lokesh గారు కష్టపడుతున్నారు. ఆ మేరకు కన్నా జగన్మోహన్ రెడ్డి గారు కన్నా కష్టపడితే ఇంక ఎవరైనా సరే tdp వాళ్ళు, Janasena వాళ్ళు, బీజేపీ వాళ్ళు నన్ను తిడితే నేనేం చేయలేను, కానీ ఇదైతే వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు కనుక కష్టపడితే ఈసారి బలమైన ప్రతిపక్ష నాయకుడిగా అయినా ఖచ్చితంగా అవుతాడు. అయితే పార్టీ పూర్తిగా ప్రక్షాళన చేయాలా? సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తిని పార్టీ నుంచి ముందు ఎలిమినేట్ చేసి అవసరమైతే ఆయన బిజినెస్లు ఏవైతే ఉన్నాయో దానికి హెడ్ ఆఫీసర్గానో లేకుండా అంటే ఎండీగానో మేనేజింగ్ డైరెక్టర్గానో ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే నేనైతే హితవు పలుకుతున్నాను. ఇది మరీ why not 200 అంటే అది నవ్వులాటనాలనో అది నవ్వి నవ్వి why not 175 అన్నప్పుడే నవ్వి నవ్వి ఈ యొక్క కొత్తగా ఏం లేదు, నవ్వుకోవడానికి కూడా ఒక పెద్ద విచిత్రంగానో వింతగా ఏం అనిపించట్లా. ఏది ఆ పాత మెదడునిచ్చి సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా, ఆ ముసలోడు ముసలోడు అని చెప్పి. ఎస్, ఇక్కడ మీ పార్టీలో నీ దగ్గరనే నీ కాళ్ళ దగ్గరనే ఏటుగా పెట్టుకున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆ ముసలోళ్ళ మైండ్ వాడుకొని రాష్ట్ర ప్రజలందరినీ ఏదైతే వైసీపీ క్యాడర్ ఉన్నదో వాళ్ళని నిర్వీర్యమయ్యే విధంగా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇటువంటి వ్యక్తి మరింత ముందుకు పోయే విధంగా, అదేవిధంగా ఇటువంటి వ్యక్తిని సోషల్ మీడియాలోనో మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనో ఎక్కువగా కనిపించే విధంగా కన్నా చేస్తే పొరపాటున tdp వాళ్ళు Janasena వాళ్ళు ఈ ప్రస్తుతం ప్రభుత్వం యొక్క కార్యక్రమాలను ఎప్పుడు అభివృద్ధి చేద్దాము, సంక్షేమ పథకాలు సరిగ్గా అందుతున్నాయా లేదా అని చెప్పి ఏ విధంగా తప్పిస్తా ముందుకు పోతా ఉన్నారు. ఈ టైంలో కన్నా వీళ్ళకన్నా చిర్రెత్తుకొచ్చి ఒక్కసారి వాళ్ళ గేట్లు కన్నా ఓపెన్ చేస్తే ycp party అనేది కనుమరుగైపోవడం ఖాయము. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎక్కడికైనా తీసుకొస్తే వాళ్ళని ఏ పొజిషన్లో ఇమ్మీడియట్ చేయాలనే దాంట్లో తలమునకలు అవ్వేదాన్ని కనీసం 2-3 నెలలు పడుతుంది. ఆ రేంజ్లో ycp party విలవిలబోతుంది. నేనైతే జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా. ధన్యవాదాలు.